Sanjeevini Kshema Dhama viewers, మనము నేను doctor Subbaiah, B H M S diploma yoga, P G diploma psychology. నేను ముఖ్యంగా ఈరోజు తీసుకున్న సబ్జెక్ట్ ఏమి అని చెప్పి చెప్తే థైరాయిడ్. థైరాయిడ్ అని చెప్పి చెప్పిన వెంటనే ఎక్కడ ఏమి అనేసి ఫస్ట్ తెలుసుకోవడం చాలా ముఖ్యము. ఇక్కడ మనకి దీనివల్ల ఖచ్చితంగా మనం ఇక్కడ ఉన్న వెంటనే మనకు కనిపించేది వినిపించేది ఏమి అని చెప్పి చెప్తే మాటలు. మామూలుగా కొద్దిమంది మనం పల్లెల్లో చూసుంటాము, చాలా వాపు ఉండేది, సీతాకాయ మాదిర, సీతా సీతాఫలం మాదిర. ఆ సీతాఫలంలో ఉన్నట్లుగా వచ్చినప్పుడు ఖచ్చితంగా అది సర్జికల్ కేసు. ఒక డాక్టర్గా నేనేం చెప్తాను అని చెప్తే హోమియోపతి డాక్టర్ని వెంటనే చిన్న చిన్న గుళికలు ఇచ్చేవాళ్ళు అనేసి అందరికీ తెలుసు. అవి కూడా అవసరం లేదని చెప్పేవాళ్ళు నేను ఉన్నాను అని చెప్పేసి చెప్పుకోవడానికి చాలా గర్వంగా ఉంటుంది. ఎలా వీలవుతుంది అని వెంటనే ఫస్ట్ అది మొదలయ్యేది ఎలా అని చెప్పేసి తెలుసుకుందాం. ఎందుకు అని చెప్పి చెప్తే ఏది కూడా మనము ఒకదాన్ని తినగా తినడానికి ముందు మనకు ఉపయోగపడడానికి వీలవుతుందా లేదా అనేసి ఉపయోగి ఆలోచించేస్తాము. మన మనస్తత్వాలు అలాంటివి. కాబట్టి మనం ఆలోచించేసేటువంటిది అది దానివల్ల ఏమేమి చెడ్డ జరుగుతుంది అనేసి. కొంతమందికి హైపో అంటే తక్కువ యాక్టివేషన్ ఉన్నటువంటిది, దీన్ని గ్రంథులు మనము యాక్టివేషన్ తక్కువ అవుతుంది, దాంట్లో వెయిట్ లాస్, తూకం తక్కువ అవుతాము. ఎందుకు అని చెప్పి చెప్పిన వెంటనే మన గ్రంథులు వచ్చేసి మన జీర్ణశక్తి తక్కువైపోతుంది, తిన్న ఆహారం సరిగా జీర్ణం కాదు, అడిపోస్ టిష్యూ వైట్ ఫ్యాట్ ఏముండదో అది కనిపించదు. ఆ వైట్ ఫ్యాట్ ఎప్పుడు అసలు పుట్టదో అలాంటి సమయాల్లో మనకు తక్కువ అయ్యేది మెటబాలిజం ఫస్ట్, చలి ఎక్కువ కావడము, ఎందువల్లంటే మన శరీరంలో కొవ్వు తగ్గిపోతుంది. మూడోది తీవ్రమైన సుస్థ కావడము, ఎప్పుడు కూడా డల్గా ఎక్కడ వేసిన గొంగళి అనేసి అట్లా చూస్తూ ఉంటారు.
దాంతోపాటు నీరసము, నిశ్శక్తి, అత్యంత అనేది లో బీపీ కావడము. దీంట్లో ఉండేది T three, T four, T S H, T R H అనేసి. ఒకటి వచ్చేసి థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్, రెండోది వచ్చేసి థైరాయిడ్ రీప్రొడక్టివ్ హార్మోన్స్. ఈ రెండు ఎక్కువ తక్కువైన వెంటనే జరిగేది ఏమి అని చెప్పి చెప్తే మనకు బిడ్డలు లేకుండా పోవడము, స్పర్మ్ కౌంట్, మగవాళ్ళు అయితే స్పర్మ్ కౌంట్ తక్కువ అవుతుంది, ఆడవాళ్ళు అయితే ఓ వచ్చేసి తక్కువ అయ్యి నీటి బుడ్డలు కూడా తయారవుతాయని చెప్పేసి చాలామంది చెప్తారు. ఇది చాలా అనారోగ్యానికి దారులు తీస్తాయి ఒకటోది. రెండోది వచ్చేసి over active thyroidism, hyper thyroidism. దీంట్లో వచ్చేసి అత్యంత అమూల్యమైనది మూడు నాలుగైదు చెప్పుకుందాము, దాని తర్వాత చిన్న చిన్న వాటికి పోదాము. దాంట్లో ఊబకాయం కావడము, వెయిట్ ఎక్కువ కావడము. ఎందుకు అని చెప్తే ఇది మెటబాలిజాన్ని ఎక్కువ చేస్తుంది, ఎక్కువ మనలో వైట్ ఫ్యాట్ ఎక్కువ చేస్తుంది. రెండోది వచ్చేసి చర్మం అంతా కూడా పొడి పొడిగా తయారు చేస్తుంది. ఈ రెంటిలోనూ మనకు కావాల్సినటువంటి శరీరంలో ఈ హృదయ భాగము చాలా ర్యాప్ ఎక్కువగా కొట్టుకోవడము, లేదా ఒక్కొక్కసారి తక్కువ కొట్టుకోవడము, ఈ రెంటిలోనూ వేరియేషన్స్ వస్తుంది. ఈ వ్యత్యాసాన్ని మనం తట్టుకోవడం కష్టమవుతుంది. తలనొప్పి రావడము, వెంట్రుకలు రాలిపోవడము, మాంసకండరాలన్నీ కూడా నిశ్శక్తిగా తయారు కావడము, రెంటిలోనూ ఫ్యాటిక్ వస్తుంది. దాంట్లో వచ్చేసి హైపోలో వచ్చేసి తక్కువ తట్టుకునే వాళ్ళు ఉంటారు, దీంట్లో తట్టుకున్నా కానీ వాళ్ళు ఎక్కువ పని చేయలేరు. ఇలాంటి వాటిల్లో మనము ఏం చేయొచ్చు? నిన్న గాయిటర్, మూడోది వచ్చేసి గాయిటర్ అంటే ఇది వాపుగా రావడము. మీరు ఏదైనా సరే ఒక అర్ధము ముక్కాల భాగం వరకు మనం ఏ విధమైన మందులు లేకుండా రివర్స్ చేసుకోవచ్చు. ఇది థైరోనార్మ్ ఉపయోగించిన దానివల్ల మామూలుగా Thyronorm fifty M G, hundred M G ఇలాగే ఉపయోగిస్తారు. దానివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి అని చెప్పి చెప్పిన వెంటనే దాంట్లో ఊబకాయం ఖచ్చితంగా వస్తుంది.
జతలో మనము ఒకటి దానికి మందులు తీసుకుంటున్నాము, దీనివల్ల నపుంసకత్వం జాస్తి అవుతుంది, కార్డియాక్ ప్రాబ్లం ఖచ్చితంగా వస్తుంది. మూడోది వచ్చేసి కిడ్నీ ఫెయిల్యూర్ ఫ్రీ. నాలుగోది వచ్చేసి బ్లడ్ ప్రెషర్ ఎక్కువ కావడము ఖచ్చితము. ఈ శరీరంలో ఉన్నటువంటి వాయిస్ బాక్స్ పోతుంది, మాటలు రాకుండా పోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇలాంటి విషయాలన్నీ కూడా తీసుకున్నప్పుడు మనము ప్రాథమికంగా ఈ కారణాలను వెతుకుతున్నాము. మనలో డిహైడ్రేషన్ రావడము ఇవన్నీ కూడా జరుగుతాయి. ఎందువల్లంటే రక్తము ఉత్పాదన తక్కువైపోతుంది, మన లివర్ మీద పనిచేస్తుంది. ఇలాంటివన్నీ కలిపి మనం ఏం చేస్తున్నాము, మనము ప్రాథమికంగా నేను ఒక హోమియోపతి డాక్టర్గా క్వాంటమైజ్డ్ మెడిసిన్ అని చెప్పి చెప్తాము. నేను హెల్త్ డిజైనర్ అని చెప్పి చెప్తాను, క్వాంటమైజ్డ్ బ్లూ ప్రింట్ మేకర్ అని చెప్పి చెప్తాను. దీనికి వ్యత్యాసం ఏమి ఏమి అని చెప్పి చెప్తే నేను చెప్పే విధానము, మన శరీరంలో ఉన్నటువంటి డెబ్బై రెండు వేల నాడుల్లో మనకు అత్యంత ముఖ్యమైనది ఈ మూడు నాడులు, ఎడనాడి, పింగళనాడి, సుషుమ్న నాడి అనేసి. ఈ నాడుల్లో ఉన్నటువంటిది విశేషత ఏమి అని చెప్తే sympathetic, parasympathetic, autonomous nervous system. మన శరీరంలో ఉన్నటువంటి అన్ని నాడులు కేంద్రీకృతం చేసినప్పుడు వీటి వల్ల వస్తుంది అనేసి. ఇది ప్రాణాయామం ద్వారా తక్కువ చేసుకోవచ్చు, ఆకుప్రెషర్ ద్వారా తక్కువ చేసుకోవచ్చు, గ్రాఫోథెరపీ, హిప్నోథెరపీ, ఆకుప్రెషర్, మన ఎమోషన్స్ను కంట్రోల్ చేసుకునే దానివల్ల చాలా అద్భుతంగా ఈఎఫ్టీ అని చెప్పేసి ప్రపంచం అంతా ప్రాక్టీస్ చేస్తుంది. నేను ఒకటిని మాత్రమే ఈసీఎఫ్టీ అని చెప్పి చెప్తాను. ఏమది వ్యత్యాసం అని చెప్పి చెప్పినప్పుడు ఖచ్చితంగా మనము మన యొక్క భావనలు, ఆ భావనలను మనము సరిగా చేసుకోలేకపోయినప్పుడు అది వచ్చేసి మనకు మన మెదడు మీద పనిచేస్తుంది. మెదడులో మన మిడిల్ ఆబ్లాంగేటా మన యొక్క చిన్న మెదడు మీద పనిచేస్తాయి. చిన్న మెదడు మీద పనిచేసినప్పుడు మనలో ఉన్నటువంటి ఈ చలికి తట్టుకోవడము, తట్టుకోకుండా పోవడము, ఇలాంటి అన్ని లక్షణాలు వస్తాయి. తల తిరగడము, కళ్ళు మబ్బు మబ్బుగా కావడము, చెవుల్లో శబ్దాలు వినిపించడము, ఇవన్నీ కూడా తయారవుతాయి. ఒక్కొక్క రకంగా మనము వీటిని తక్కువ చేసుకోవాలన్నప్పుడు మన ఈ ప్రాణాయామము ఇది అనులోమ విలోమ అనేసి మన నాసికాగ్ర ముద్ర అనేసి దీని పేరు. ఈ నాసికాగ్ర ముద్రతో చేసినప్పుడు ఇది పంచభూతాలు, అగ్ని, వాయు, ఆకాశము, భూమి, నీళ్లు. ఈ పంచభూతాలు ఫైవ్ ఎలిమెంట్స్ అని చెప్పి చెప్తాము. ఈ ప పంచభూతాలను మనము ముఖ్యంగా కంట్రోల్ చేస్తా ఉంటది అగ్ని, భూమి, నీళ్లు. ఈ భూమి భూమి నీళ్లు, ఇది అగ్ని. వీటిని మనము మన శరీరంలో ఉన్నటువంటి తత్వాలను తక్కువ చేసుకుంటున్నాము. ముఖ్యంగా నేను చెప్పేదేమి అని చెప్పి చెప్తే, మనం చేసేటప్పుడు ఇది థెరపటిక్ యోగా అంటే ఈ జబ్బుకు మనం ఇలాంటి ప్రాణాయామం చేసినప్పుడు మాత్రమే ఉపయోగపడుతుంది అనేసి. ఇది నిదానంగా నెమ్మదిగా మన ఈ ముక్కు రంధ్రాల ద్వారా గాలి తీసుకున్నప్పుడు ఆ ముక్కు రంధ్రాల్లో ఉన్నటువంటి ఎంట్రుకలు ఆ చర్మము మీద పని చేయాలి. ఆ పని చేస్తా మనము బ్రహ్మ గ్రంథి అని చెప్పి చెప్తాము, ఆజ్ఞాచక్రము అని చెప్పి చెప్తారు. మెదడు మధ్య భాగంలో ఎందుకు అలా చేయాలని చెప్పి చెప్పినప్పుడు మెదడు మధ్య భాగంలో ఆప్టిక్ కయాస్మా ఉంటుంది, జతలో హైపోథాలమస్ మన బ్రహ్మగ్రంథి అంటే అత్యంత ముఖ్యమైనది అమైల్గాడా అని చెప్పి చెప్తాము. ఆ గ్రంథి ఎప్పుడైతే మనము ఆ స్థానం ఎప్పుడైతే యాక్టివేషన్ అవుతుందో అప్పుడు వచ్చేసి జబ్బులు తక్కువ అవుతాయి. మన శరీరం అంతా కూడా అద్భుతంగా ఆనందంగా తృప్తిగా పనిచేయడానికి ఉపయోగపడుతుంది. మనం చేస్తూ ఉండేదేమి ఈ అనులోమ విలోమ ప్రాణాయామము. నేను జబ్బులే అవసరం లేదు, జబ్బులు మీరు డబ్బులు ఇచ్చి కొనొద్దు, మందులతో పాటు మీరు జబ్బులు కొంటా అన్నారు. ఏ డాక్టర్ ఇది చెప్పరు, కాకపోతే నేను ధైర్యంగా చెప్తా అన్నాను. ఒక qualified homeopathic doctor, diploma yoga, P G diploma psychology, నా క్వాలిఫికేషన్స్ ఏం ముఖ్యం కాదు. నేను ఒక మానవతావాదిగా మనం ఏదే మందులు తీసుకున్నప్పుడు మామూలుగా మేము thyroid thyroidinum thyro thyroxine three X six X potentized form quantumizedly we are using medicine. Even then I am telling that there is no need of any kind of medicine. మనకు ఏదే విధమైన మందులు అవసరం లేదు. ఇంకా ఆకుప్రెషర్, మన శరీరంలో స్నానం చేసేటప్పుడు మీరు మెరిడియన్స్ అన్నీ కూడా రుద్దొచ్చు.
సులభంగా చేసేటువంటి పద్ధతులు నేను ఇక్కడ అదే మీకు థైరాయిడ్ గ్లాండ్ ఉంటుంది, దీన్ని ఒత్తండి, ఈ సులభంగా చెప్పొచ్చు. కాకపోతే మీకు ఎంత మాత్రం అర్థమవుతుంది, అందరూ ఆచరణలో పెట్టే విధానం ఏమి అని చెప్పేసి చెప్పేటప్పుడు నేను చెప్పేది ఏమి అని చెప్పి చెప్తే, మీరు ఖచ్చితంగా చేయ పాటించాల్సిన విషయాల్లో అత్యంత అమూల్యమైనది, అమోఘమైనది ఏమి అని చెప్పి చెప్తే, స్నానం చేసేటప్పుడు మీరు బాగా రుద్దండి. నేను నా వీడియోల్లో చెప్పున్నాను, spiritual dynamic meridian activation and above all it is a God given gift. ఒక స్నానం అనేది కూడా మనకు మన శరీరానికి ఉపయోగపడే విధానంగా చేయాలి. ఏదో ఒకటి చేస్తే చాలు అని చెప్పేసి చేయడం కాదు, ఖచ్చితంగా మన శరీరానికి ఉపయోగించాలి. మీరు అన్ని భాగాలు ఒత్తండి, ఒక భాగం కాదు, మన శరీరంలో అన్ని అవయవాలు ఒకదానికొకటి కనెక్ట్ అయ్యిండాయి. ప్రతి ఒక్కటి it is a దేవుడు ఇచ్చిన ఒక అద్భుతమైన వరము. ఆ వరాన్ని మనం ఎందుకు పాడు చేసుకోవాలి? అవసరం లేదు కదా. మనము చేసేటప్పుడు ప్రతి ఒక్కదాన్ని మనము సమర్థంగా సామరస్యంగా ఉపయోగించుకోవాలి. ఆ ఉపయోగించే విధానంలో మీరు hand reflexology, foot reflexology, ear reflexology, acupressure points, ఈ చెవులు బాగా రుద్దండి, చేతులు బాగా రుద్దండి, కాళ్ళు బాగా రుద్దండి, పాదాలు, ఇలాంటి ప్రతి ఒక్క చిన్న చిన్న విషయాలను శ్రద్ధ తీసుకోండి. మీలో ఉన్నటువంటి అనవసరమైన భయాలు పోతాయి. నేనేం చెప్తానంటే వాయిదా వేయడము ఏమి, మన ఆహారంలో అయోడిన్ లోపం రాకుండా చూసుకోవడానికి మనము ఏదే విధమైన మందులు వాడాల్సిన పని లేదు. మన ఆహారంలోనే ఉంది అయోడిన్. మీరు కాయగూరలు, ఆకుకూరలు ధారాళంగా ఉపయోగించండి. అప్పుడు మీకు ఏదే విధమైన ఆరోగ్య ఇబ్బందులు ఉండవు. ఇబ్బందులు లేకుండా చేసుకోవడమే, కష్టం తెచ్చుకోవద్దు. అదే నేను చెప్తా ఉండేది. మీరు మందులతో పాటు జబ్బులు కొంటాండారు, జబ్బులు కొనొద్దు, మందులు అవసరం లేదు. ఇది ఆకుప్రెషర్ అయింది. మన మాట్లాడేటప్పుడు, వేరే వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఫస్ట్ మీరు గౌరవించడం నేర్చుకోండి. గ్రాటిట్యూడ్.
ఎగ్జిబిట్ మనం కృతజ్ఞతాభావం అనేది పెంచుకోవాలి. అప్పుడు మనకేమవుతుంది, మన భావనలు వ్యతిరేకంగా రావు, సానుకూలంగా వస్తాయి. ఎప్పుడైతే మన యొక్క పరిస్థితిని మనం సరిచేసుకుంటామో, మన భావనలు ఎవరి మీద కూడా కోపము, ఉద్రేకము, అసహ్యము, అనుమానము, భయము ఎప్పుడైతే పెంచుకుంటున్నామో అప్పుడు వచ్చేసి ఏమవుతుంది, అది మనకు తెలియకుండానే మన అవయవాల మీద ఒత్తిడి జాస్తి అవుతుంది, అది మన మెదడు మీద జాస్తి అవుతుంది. అది ఇది మెదడు అనేది ఒక రెండు వందల గ్రాములు ఉండేటువంటి ఒక చిన్న, రెండు వందల గ్రాములు అంటే పెద్దది కాదు, ఇది మన శరీరం వచ్చే ఒక యాభై నుంచి డెబ్బై కేజీల వరకు ఉంటుంది. వాటిలో రెండు వందల గ్రాములలో ఉండే మెత్తటి కొవ్వు, వాటిని ఇరవై నాలుగు గంటలు పిసుకుతా అంటే ఏమవుతుంది, మన శరీరంలో ఉండే నరాలన్నీ కూడా దెబ్బతింటాయి. ఎంత నరాలు ఉన్నాయని చెప్తే మన ప్రపంచాన్ని, భూపటాన్ని రెండున్నర టైం చుట్టొచ్చు. చూడండి, రెండు వందల గ్రాముల నుంచి వచ్చేదాన్ని ఒక ఇత్తనం వేసి మనము వెయ్యి ఇత్తనాలు తీసుకుంటున్నాము. అలాగే మన శరీరంలో రెండున్నర చుట్టూ చుట్టేంత గ్లోబ్స్, మన భూపటాన్ని చుట్టేటంత నరాలు ఉన్నాయి మన శరీరంలో. దాన్ని కంట్రోల్ చేస్తానంటే దానికి ఒత్తిడి ఇవ్వకూడదు కదా. ఒత్తిడి ఇచ్చిన దానివల్ల ఏమవుతుంది, మనము మన ఆరోగ్యాన్ని మనమే చెడుపుకుంటున్నాము. ఎన్ఎల్పి, న్యూరో లాంగ్వేజిస్టిక్ ప్రోగ్రామింగ్ అని చెప్పి చెప్తాము. మన నరాలకు ప్రతి ఒక్కదానికి తనదైన భాష ఉండదు. ఇప్పుడు ఉదాహరణకి మన కంప్యూటర్కి ఒక భాష ఉంది. మన తెలుగు వాళ్ళు మనము తెలుగు భాషలో మాట్లాడతాము, హిందీ వాళ్ళు హిందీ భాషలో, తమిళ్, కన్నడ ఏదేదో భాషలు ఉన్నాయి. అదే మాదిరి మన తెలియకుండానే మన శరీరంలో ప్రతి ఒక్క నరము ఒక, ఇప్పుడు చేతులు ఇలాగ చేయాలని చెప్పి చెప్తే ఇది ఈ ఆర్డర్ వచ్చింది మన మెదడు నుంచి, ఇట్లా చేయాలని చెప్పేసి చెప్పినప్పుడు మాత్రమే. అలాగే ఆ భాషను మనము అలవాటు చేసుకోవాలి. దాన్ని సరి అయిన దారిలో ఏదైతే అది మాట్లాడితే పిచ్చోడు అని చెప్పి చెప్తారు. అలా కాకుండా మనం క్రమబద్ధంగా ఒక దారిలో మాట్లాడినప్పుడు, ఒక మంచి పద్ధతిలో మాట్లాడినప్పుడు మనకు గౌరవం ఉంటుంది, ఎదుటివాళ్లకు గౌరవం ఉంటుంది. మనం ఎవరిని కూడా నన్ను గౌరవించండి అనేదానికంటే మనం వాళ్ళను గౌరవిస్తే వాళ్ళు మనల్ని గౌరవించనే గౌరవిస్తారు. ఇది ఒక పద్ధతి.
మనం అలా వదిలేసి ఏ నన్ను గౌరవించండి నన్ను గౌరవించండి అనేసి అడగడం కంటే మనము ఇది ప్రాణాయామంలో అనేక రకాలు ఉన్నాయి. నేను అన్నీ చెప్తా పోతే ఇది చాలా పొడవైపోతుంది వీడియో. దానివల్ల ఖచ్చితంగా తక్కువ చెప్తాను. నేను నా జనరల్ ప్రాక్టీస్లో కూడా ఒక రోజులో అన్నీ చెప్పించడానికి కాదు. ఇప్పుడు emotional control freedom technology, N L P, M S R T, mind stimulating resources technology అనేసి మన మెదడులో ఒత్తిడి లేకుండా బాగా ఆనందంగా ఉండడానికి, సంతోషంగా ఉండడానికి మనం ఏమేం చేయాలి, ఇది ఎలా స్టార్ట్ అవుతుంది అంటే సైకలాజికల్ కౌన్సిలింగ్ నుంచి నేను ఇది మీకు అర్థమయ్యేటట్లు చేయగలను. ఎందుకు సైకలాజికల్ కౌన్సిలింగ్ అంటే ఏముంటుంది, మామూలుగా కౌన్సిలింగ్ అంటే వెంటనే ఏ నాకేం పిచ్చి పట్టింది, నేను ఎందుకు మా సైకాలజీ డాక్టర్ దగ్గరికి పోవాలి అని చెప్పి అంటాము. పిచ్చి పట్టినోళ్ళు కాదు, పిచ్చి పట్టకుండా ఉండడానికి పోతా అన్నాము. ఇది మనకు కొన్ని చోట్ల ఇబ్బందికరమైన పరిస్థితులు మనమే మనమే తెచ్చుకుంటాము. ఏమేం చెప్పి చెప్తే సైకలాజికల్ కౌన్సిలింగ్ అన్నప్పుడు మన మానసిక పరిస్థితి ఎలా ఉంది, మనము మన సమాజంలో మన బంధువులతో మనం మన మానసికంగా ఎలా డామినేషన్ చేసుకుంటున్నాము, ముఖ్యంగా కౌటుంబిక అసమతోలన స్థితిలో కూడా థైరాయిడ్ వస్తుంది. హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్, మన ఎండోక్రైన్ గ్లాండ్ సిస్టమ్ అంతా కూడా ఎక్కువ తక్కువ అవుతుంది. ఇవన్నీ కూడా సూక్ష్మంగా గమనించినప్పుడు మనము చేయాల్సినటువంటిది ఆహార పద్ధతులు, మన జీవన పద్ధతి, అనేకమైనటువంటి ధ్యాన పద్ధతులు ఉన్నాయి. ధ్యాన పద్ధతులు అత్యంత ముఖ్యమైనది ఏమి అని చెప్పి చెప్తే నేను ప్రతి ఒక్క వ్యక్తికి ఆ వ్యక్తికి తగినట్లుగా ధ్యానం చేపిస్తాను. ఆ వ్యక్తికి ఏం కావాలి, ఎలా ఇస్తే అతను సరిపోతాడు, మనం అతన్ని ఎలాగా చేయాల, అతని దారులేమి, అతను చేసే పని పద్ధతి ఏముండదు. ముద్రాస్, మనము జ్ఞానముద్ర, చిన్మయి ముద్ర చూడండి, ఇది ఇట్లా పెట్టుకుంటే జ్ఞానముద్ర, ఇది చిన్మయ ముద్ర. చాలా సూక్ష్మంగా ఉంటుంది వ్యత్యాసాలు.
ఈ పంచభూతాలలోనూ మనము అద్భుతాలను సృష్టించుకోవచ్చు ముద్రాస్తో. అదేవిధంగా మెడి ధ్యాన పద్ధతులను మెడిటేషన్స్, గైడెడ్ మెడిటేషన్, జప అజప కావాల్సిన విధానాలు ఉన్నాయి. దాదాపు సూఫిజం, బుద్ధిజం, జైనిజం అనేక సం బాంధవ్యాలకు షమీమా దాంట్లో కూడా Ho'oponopono methodology, three six nine, Nikola Tesla formula, కావాల్సిన విధానాలు చాలా విధానాల్లో మనము చెప్పుకుంటా మనకు కావాల్సినటువంటిది ఖచ్చితంగా అవసరమైనటి ఏదైనా వనమూలికలు మన ఇప్పుడు మంచి క్రమంగా మనము నీరసంగా కాకూడదు అని చెప్తే అశ్వగంధ కొన్ని ఉన్నాయి. అన్ని మందులు అవసరం లేదు, ఇది మందులు కాదు, ఇది ఆహారమే. మన విశ్వ ఆరోగ్య సంస్థ మన ఆరోగ్యం గురించి చెప్పింది ఏమి అని చెప్తే ఏదే విధమైన మందులు మన పేగుల్లో ఉన్నటువంటి విల్లా అని చెప్పేసి ఈ ఏళ్ళు మాదిరి ఉంటాయి. ఆ విల్లా వచ్చేసి సరిగా మందులు తీసుకోలేదు, కెమికల్స్ని లాక్కోలేదు. దాని బదులుగా మీరు మందులే కాకుండా ఆహారమే మందులుగా ఉపయోగించుకున్నప్పుడు, ఆహారమే మీ యొక్క జీవన పద్ధతిగా చేసుకున్నప్పుడు ఖచ్చితంగా నిశ్చితంగా మీ ఆరోగ్యం సరిపోతుంది. మీరు ఆనందంగా జీవించవచ్చు. అమోఘమైన జీవితం మీ చేతిలో ఉంది. ఇలాంటివి మనకు హితబుక్, మితబుక్, ఋతుబుక్, సుతబుక్ చెప్పుండారు. హితంగా మితంగా ఋతుకు తగినట్లు సంతోషకరమైన ఆహారాన్ని తగినంతగా తినమనేసి అది మనం చేయడం లేదు. ఏం చేస్తాము? రీఫైన్డ్ ఆయిల్. రీఫైన్డ్ అంటే ఏమి? శుద్ధి చేసినటి. ఎక్కడి నుంచి శుద్ధి చేసినారు? పెట్రోల్ నుంచి. వాడొద్దు. మీ మలమూత్రాలు ఎక్కడి నుంచి వస్తాయి అని చెప్పి చెప్తే మీ శరీరం నుంచి. మీ శరీరంలో ఎనభై భాగము నీళ్లుండాయి. హైడ్రోథెరపీ చేస్తాము, హిప్నోథెరపీ చేస్తాను. మనం ఇవన్నీ కూడా పద్ధతులను ఒక్కోదానికి చేసుకున్నప్పుడు మనకు ఫస్ట్ వచ్చేసి మన పేగుల కదలిక సక్రమంగా ఉండాలి. అన్ని సూక్ష్మ విషయాలే, పెద్ద పెద్ద విషయాలు ఏమీ లేవు. అలాంటప్పుడు మనము ఏది చేస్తే ఎలా అవుతుంది అనే దాన్ని అర్థం చేసుకొని చేయాలి. దాన్ని వదిలేసి మనం ఏదంటే అది చేసి నాకు ఇట్లయిపోయింది అట్లయిపోయింది అనేసి చిన్న ముఖం చేసుకుంటే ఉపయోగం లేదు. మనం మనంగా మన యొక్క ఆరోగ్యాన్ని ఆ దేవుడు ఇచ్చినటువంటి ఈ అవయవాలన్నింటిని కూడా మనం కాపాడుకోవాలి.
అద్భుతంగా సృష్టించినాడు మన శరీరాన్ని. మన శరీరాన్ని మనం కాపాడుకోలేకపోతే మనం ఇంకా ఏం చేయగలము? దయచేసి మీరు ఇది గమనించండి, ఆనందించండి. ఏదే విధమైన మందులు అవసరం లేదు మన శరీరానికి. ఇది జ్ఞాపకం పెట్టుకునేసి మీ జీవితాన్ని సక్రమంగా చేసుకోవాలనేసి నా ఆశ, ఆకాంక్ష. జై.